Parents, I would like to talk in English, but I consider uh, what about parents? That's why I am saying in Telugu. అసలు దీని కాలేజ్ అనడం కంటే మా ఇల్లు అనడం బాగుంటుంది. ఇంట్లో అమ్మ ఉంటుంది, ఇంట్లో అమ్మ ఉంటుంది, లేదనలేదు. కానీ ఇక్కడ టీచర్స్ మాకు అమ్మ అయిపోయారు. ఇంకా ప్రిన్సిపల్ సార్ అయితే మాటలు కూడా రావడం లేదు. సార్ ఎలా పోల్చాలో దేవుడి కంటే ఎక్కువేమో అనిపిస్తోంది. అసలు స్టూడెంట్స్ లో ఉండాల్సిన లక్షణాలన్నీ ఉండాలి అని సారు అవన్నీ నేర్పారు మాకి. ఎలా అయితే ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు అంద అందరినీ ప్రోత్సహిస్తూ, తన చిరునవ్వుని మాకు పంచుతూ, మాలో టెన్షన్ ని పోగొడుతూ, అందుకే సార్ ఒక దేవుడని నేను పోలుస్తున్నాను. అసలు ఆ సార్ నుంచి చాలా నేర్చుకోవచ్చు. సహాయం సహాయం చేసే గుణం నేర్చుకోవచ్చు, సాక్రిఫై నేర్చుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఫెయిల్యూర్ ఫేస్ చేస్తే దాన్ని స్టెప్ అప్ చేయాలని కూడా నేర్చుకోవచ్చు. మేము ఇక్కడ చదివేటప్పుడు కొన్ని ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చేవి. అప్పుడు మేము ఎలా ఫీల్ అయ్యేవాళ్ళం అంటే, నా జీవితం అంతా ఇంతే ఏమో, దీంట్లోనే మార్క్స్ తక్కువ వచ్చినాయి, పబ్లిక్లో ఇంకేం గెయిన్ చేస్తాను అనుకుని మా వే ఆఫ్ థింకింగ్ ఇలా ఉండేది. కానీ మా టీచర్స్ ఈ బ్యాడ్ నెగిటివ్ థింకింగ్ని అంటే చెరిపేసి మాలో పాజిటివ్ థింకింగ్ని ఫిలప్ చేసి మమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ చేసేవాళ్ళు. టీచర్స్ అందరికీ very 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 thanks. చెప్పుకోవడానికి నాకు కావడం లేదు, అసలు ఏడుపు కూడా రావడం లేదు. ఎందుకంటే ఇంత ప్రేమగా వచ్చే కన్నీళ్ళు ఇంత మంచి కాలేజ్తో పాటు ఇక్కడ పడిపోయి ఇక్కడ నాకు దూరం అయిపోతాయేమో అని బాధ వేస్తుంది. అందుకే ఐడి కార్డు కూడా ఎక్కడ వదలలేదు నేను. ఈ కాలేజీని వదిలి వెళ్తున్నానని బాధతో ఐడి కార్డు కూడా వదలడం లేదు. అలాగే భద్రంగా నా హృదయం దగ్గర పెట్టేస్తున్నాను. మాటలు రావడం లేదు. అసలు ఇక్కడ ఎడ్యుకేషన్ అంద అన్ని చోట్ల ఎడ్యుకేషన్ దొరుకుతుంది, లేదనలేదు. కానీ సంస్కారం, డిసిప్లిన్ ఈ ఎంజేపీలోనే దొరుకుతుంది. ఎందుకంటే ఆ, సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిదని చదివాం కదా. అందుకే సంస్కారం ముందు నేర్పించారు ఇక్కడ, ఆ తర్వాతే ఎడ్యుకేషన్ నేర్పించారు. అందుకే నేను ఈ సభలో మీకు తెలుపుతున్నదంతా ఒకటి, thank you madam and thank you sir. ఇంకా ప్రిన్సిపల్ సార్కి అయితే ఎన్నిసార్లు కాలు మొక్కినా, ఎన్నిసార్లు సార్ దగ్గర ఉన్నా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. Thank you so much sir. మీలాంటి మనుషుల్ని నేను బీటెక్లో ఇంకా ఫర్దర్ ఎడ్యుకేషన్ మీలాంటి మనుషుల్ని నేను ఫేస్ చేయాలని అనుకుంటున్నాను. మీరే దొరకాలని ఫీ- అనుకుంటున్నాను. Thank you sir, thank you so much. Thank you for this C V golden.